హాయ్ ఫౌండర్స్, victory with Ash followers అందరికీ కూడా ఈరోజు October twenty fifth twenty twenty five Saturday శుభాకాంక్షలు. అందరికీ కూడా శనివారం శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం ప్రతి వారం శుభాకాంక్షలు చెప్పుకుంటాం. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనకు victory with Ash website October ఆ, ఆ, సెప్టెంబర్లో మనకు సైట్ రావడం జరిగింది. September twenty seventh I think September twenty seventh అనుకుంటా, ఆ టైంలో మనకు రావడం జరిగింది. అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటా, ఎస్, ఆ టైంలో మనకు వెబ్సైట్ రావడం జరిగింది. అన్ని చెక్ చేసాం అప్పట్లో. బట్ ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో వెబ్సైట్ లైవ్లోకి వచ్చింది. ప్రజలకు అందుబాటులో అంటే మొత్తం ప్రపంచం అంతటా అందుబాటులో ఉంది. వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఎక్కడైనా ఓపెన్ అవుతుంది, ఏ దేశంలోనూ ఓపెన్ అవుతుంది. కానీ అది ప్రజల కోసం కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి వెబ్సైట్ కేవలం ఓ ఫౌండర్స్, అఫిలియేట్స్ కోసం మాత్రమే. ఎవరైతే ఓఈఎస్ ఈకోసిస్టంలో లాగిన్ అవుతున్నారో, onpassive ఈకో సిస్టమ్ ఎవరి దగ్గర అయితే ఉందో, ఈకో సిస్టంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వెబ్సైట్ వినియోగదారు వాళ్ళు వా- వి- వినియోగించుకోవచ్చు. కానీ ప్రజెంట్ జస్ట్ మన ఊరికే గూగుల్ క్రోమ్లో విక్టరీ విత్ యాష్ వెబ్సైట్ని, ఆ కొత్త డిజైనేషన్లో ఉన్నటువంటి వెబ్సైట్ని మనకు అందుబాటులో పెట్టారు అంతే. అందులోని లాగిన్ క్లిక్ చేసి మీరు మీ మొబైల్ నంబర్ కానీ ఆల్టర్నేటివ్ మెయిల్ ఐడి కానీ పెట్టి పాస్వర్డ్ మీది ఇది వరకు ఇచ్చినటువంటి ఈకో సిస్టమ్ పాస్వర్డ్ పెట్టి ట్రై చేయడం కానీ ఇట్లాంటివి ఏవి కూడా దయచేసి చేయొద్దండి. ఆల్రెడీ మనకి ఇంటిమేషన్, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే ఎవరైతే చేస్తారో అటువంటి అకౌంట్స్కి వాళ్లే బాధ్యులు. ఖచ్చితంగా టర్మినేట్ చేయబడుతుంది. కంపెనీ సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. దయచేసి అట్లాంటి పనులు చేయొద్దండి, కంపెనీకి ఇబ్బంది పెట్టద్దండి. ఇప్పుడు దాకా మనం చేసిన రచ్చ చాలు. onpassive ఈకో సిస్టమ్ సర్వనాశనం అయిపోయింది. రచ్చ రచ్చ చేసేసినాం, గబ్బు పట్టించినాం, సర్వనాశనం చేసుకున్నాం మనమే మన భవిష్యత్తుని. రెండున్నర సంవత్సరాలు వెనకబడ్డాం. ఇంకా మనం తప్పులు చేస్తే ఇంకా మనల్ని ఎవరు కూడా- భగవంతుడు కూడా క్షమించడు. ఆయన ఓపిక. ఈ రోజు ఈ కొత్త సిస్టంలోకి అడుగు పెడుతున్నాం విక్టరీ విత్ యాష్ ద్వారా. కాబట్టి victory with Ash victory victory with Ash అనేది onpassive ఈకో సిస్టమ్ నుంచి, ఆ పాత వ్యవస్థ నుంచి new business opportunity, new chapter, కొత్త బిజినెస్ ఆపర్చునిటీలకు అడుగు పెట్టడానికి ఇది ఒక వేదిక, ఒక బ్రిడ్జ్. ఓకే, కానీ ఈ బ్రిడ్జ్లో ఎవరుంటారు? ప్రజలందరూ ఉండరండి, గుర్తుపెట్టుకోండి. ఒక ఓ ఫౌండర్స్, అఫిలియేట్స్, ఎవరి దగ్గర ఈకో సిస్టమ్ ఉందో వాళ్ళు మాత్రమే విక్టరీ విత్ యాష్కి ఎలిజిబిలిటీ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈకో సిస్టమ్ నుంచి దాదాపుగా ఆరు లక్షల మంది సర్వే కంప్లీట్ చేసుకుని, అప్లికేషన్ ఫామ్ని కంప్లీట్ చేసుకుని, సర్వే త్రీని కంప్లీట్ చేసుకుని సంపూర్ణంగా ఆరు లక్షల మంది అర్హతను సాధించారు. ఈ ఆరు లక్షల మంది కూడా విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో ఉన్నట్టే.
ఇంతవరకు ప్రపంచంలో ఏ ఒక్క కొత్త వెబ్సైట్ వచ్చినా మొదటి రోజే ఎంతోమంది సెర్చ్ ఆప్షన్స్ చూసిన వాళ్ళలో సంఖ్యతో పోల్చుకుంటే మన మన విక్టరీ విత్ యాష్ అనేది it's a recordable historic అనమాట. ఎందుకంటే ఆరు లక్షల మంది ఈరోజు వెబ్సైట్ని చెక్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అంత గొప్ప స్థానాన్ని యాష్ గారు చాలా తెలివిగా, చాలా గొప్ప గొప్ప మేధస్సుతో ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన గొప్ప మేధస్సు కలిగినటువంటి వ్యక్తి కాబట్టే మనకు సక్సెస్ చేసుకుని తీసుకెళ్ళి ఎన్ని ఎన్ని ఆటుపోట్లు పడినా, ఎంత ఇబ్బందులు ఉన్నా లీగాలిటీగా కూడా ఫేస్ చేసి చట్టానికి కట్టుబడి చట్టానికి కట్టుబడి మనకి న్యాయంగా తీసుకెళ్తున్నారు ముందుకు. అది ఆయన గొప్పతనం, ఓకేనా? కాబట్టి ఆయన హెల్పింగ్ చేసే నేచర్ చాలా ఉంది కాబట్టి అటువంటి వ్యక్తి మనకు సీఈఓగా దొరకడం మన అదృష్టం. అటువంటి వ్యక్తి కొత్త వెబ్సైట్ని మనకు అందుబాటులో ఉంచారు. విక్టరీ విత్ యాష్ వెబ్సైట్ని అందుబాటులో ఉంచారు. ఆ వెబ్సైట్లో ఎటువంటి మీరు డేటాను ఎంటర్ చేయొద్దండి, జస్ట్ చూసుకోండి, అన్ని కూడా క్లిక్ చేసి అన్ని సెర్చ్ చేసి చూసుకోండి, చెక్ చేసుకోండి, చదువుకోండి, అన్ని చూడండి, అంతే తప్పించి అందులో లాగిన్లోకి వెళ్ళి మీ క్రెడెన్షియల్స్ పెట్టద్దండి. మీ మెయిల్ కానీ మీ మొబైల్ నంబర్ కానీ పెట్టి పాస్వర్డ్ ట్రై చేశారంటే ఖచ్చితంగా మీ అకౌంట్ టర్మినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కంపెనీ చాలా సీరియస్గా ఉంది, యాష్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. అందుకే అంటున్నారు మనకి విక్టరీ విత్ యాష్లో మీరు మారాలి అని. onpassiveలో మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు, అక్కడ మేము అక్కడ మాది కూడా తప్పు ఉంది. ఎందుకంటే మీకు అక్కడే మేము ఇవన్నీ కూడా చేసి ఉంటే ఈరోజు మనం చాలా నా డ్రీమ్ ప్రాజెక్ట్లో మనం బయటకు వచ్చిండే వాళ్ళం అని చెప్పి ఆయన చాలా హర్ట్ అయ్యాడు. బట్ ఇప్పుడు ఇది విక్టరీ విత్ యాష్ అని ఒక ప్లాట్ఫామ్ని స్పెషల్గా తీసుకొచ్చారు మన కోసం. ఇది బిజినెస్ కాదు. విక్టరీ విత్ యాష్ అనేది మన ఎలిజిబిలిటీ కోసం, మన వాల్యూస్ కోసం, ఫౌండర్స్ అఫిలియేట్స్ ఎలా ఉండాలి ప్రపంచానికి, వాళ్ళు ఎలా ఉండాలి, ప్రపంచానికి ఎలా పరిచయం అవ్వాలి అంటే ఈ విధంగా పరిచయం అవ్వాలి మా ఫౌండర్లు అఫిలియేట్లు అని చెప్పేసి విక్టరీ విత్ యాష్ ఫాలోవర్స్ అందరూ కూడా ఈ విధంగా ప్రపంచానికి పరిచయం కావాలని చెప్పి యాష్ గారు ఒక నియమ నిబంధనలు పెట్టి ఒక సిద్ధాంతాలను పెట్టాడు. వాటన్నీ అవన్నీ ఉండే ఒక ప్లాట్ఫామ్ పేరే విక్టరీ విత్ యాష్. ఇక్కడ మనకు లెర్నింగ్ ప్రాసెస్ ఉంటుంది, ట్రైనింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఆ సెషన్స్లో మనం కంప్లీట్ చేసుకుని ఇక్కడ నేర్చుకుని ట్రైన్డ్ అయ్యి మనం ప్రపంచంలోకి అడుగు పెడతాం. ప్రపంచం మనతో వెతుక్కుని వస్తుంది, మనం ప్రపంచంతో వెతుక్కుని పోవడం కాదు, ప్రపంచమే మన దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు ఈ లెర్నింగ్ ట్రైనింగ్ సెషన్స్లో మనం పాల్గొని ఉంటాం కదా, ఇవన్నీ కూడా మనకి అక్కడ తోడ్పాటు అవుతాయి, సపోర్ట్ అవుతాయి. ఎవరి ప్రమేయం లేకుండా మనకు మనమే నేరుగా సపోర్ట్ చేసుకుంటూ దూసుకెళ్ళిపోవచ్చు అని అటువంటి ఆపర్చునిటీ యాష్ గారు మనకి ఇవ్వబోతున్నారు. We are going to shake the internet అని చెప్పారు యాష్ గారు. మీరు గమనించండి, ఇంటర్నెట్ షేక్ చేయడం అంత చిన్న విషయం కాదు, చాలా పెద్ద పెద్ద విషయం, పెద్ద పదాలవి, చారిత్రకమైనటువంటి పదాలవి. అవి మాట్లాడాలంటే కూడా గట్స్ ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా ఓపెన్ పేజీలో వచ్చి ఓపెన్ వెబినార్లో వచ్చారు ఆయన, పబ్లిక్ చెప్పారు we are going to shake the internet అని. ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నారంటే అప్పుడు ఆయన చెప్పిన మాట తెలుసుంటుందా లేదా పెద్ద పెద్ద జైంట్ సీఈఓలకి?
మరి అలాంటి వాళ్ళందరూ కూడా వినింటారు కదా, ఏమి యాష్ ముఫారా గారు ఇలా మాట్లాడుతున్నారు, we are going to shake the internet అంటున్నారే, ఏం తెస్తున్నారు, ఏం తీసుకురాబోతున్నారు? అందరూ ఆలోచిస్తారండి మనతో పాటు, ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేస్తారు. ప్రపంచంలో ఎంతమంది ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా టాలెంటెడ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సాఫ్ట్వేర్స్ మీద, టెక్నాలజీ మీద టెక్నికల్ ఇంజనీర్స్ చాలా మంది ఉన్నారు. అటువంటి సాఫ్ట్వేర్ టెక్నికల్ ఇంజనీర్స్ అందరూ కూడా అబ్జర్వేషన్ పెట్టింటారు ఎక్కడెక్కడో. కాబట్టి అటువంటి గొప్ప పదాన్ని ఆయన బయట మనకి అనౌన్స్ చేస్తున్నారు పబ్లిక్గా అంటే మనం ఆలోచన చేయాలి, మా యాష్ ముఫారా సార్ ఎంత గొప్పవాళ్ళు అని. కాబట్టి అటువంటి అటువంటి గొప్ప వ్యక్తి మనకి ఈ విధంగా డిజైన్ చేసుకుని మనమందరం నష్టపోకూడదు అని onpassive ప్లాట్ఫామ్లో అంతా కూడా అసలు భ్రష్టు పట్టిపోయింది. ఇది మొత్తం స్ట్రక్చర్. దాన్ని ఎన్నో విధాలుగా ఎన్నో దఫాలుగా ఇలా మార్చాలి అలా మార్చాలని చెప్పేసి అధికారులు ఇచ్చినటువంటి నాయకులు నాశనం చేసి పెట్టారు. సిఓఓలు సిటిఓలు అందరూ కూడా నాశనం చేసి పెట్టారు. అంటే chief operating officers, chief technical officers, development managers, product managers వీళ్ళందరూ కూడా భ్రష్టు పట్టించారు అప్పట్లో మన వెబ్సైట్ని. యాష్ గారు అందరికీ బాధ్యతలు అప్పు చెప్పేశారు, చూసుకుంటారు కదా అని గబ్బు పట్టించేశారు. ఆయన చూసుకునే లోపే నాశనం అయిపోయింది. కాబట్టి దాన్ని మనం తర్వాత దాన్ని చాలా తీసుకురావాలని సో మచ్ టైం తీసుకుంటుంది, దానికి దానికోసం చాలా టైం తీసుకుంటుంది. అందుకనే అది ఎక్కడ పోలేదు, మేము అక్కడే ఉంచాము. ఇక్కడున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, onpassive ఈకో సిస్టంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మనం గొప్ప అవకాశాన్ని అయితే ఇస్తాం. మీరు దాన్ని అక్కడే వదిలేసేయండి. మీరు కొత్తగా న్యూ మైండ్ సెట్తో, న్యూ స్కిల్స్తో, న్యూ థాట్స్తో మీరు లోపలికి రావాలి అని చెప్పేసి మనకి welcome చెప్పారు విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి. విక్టరీ విత్ యాష్కి ఎవరు చేరుకుంటారో they are the successful people, గుర్తుంచండి. కాబట్టే మనకు సర్వే త్రీ సక్సెస్ చేసుకున్నాం. సర్వే వన్ సర్వే వన్లో రాలేనటువంటి వాళ్ళు సర్వే టూకి రాగలిగారు. సర్వే వన్ సర్వే టూకి రాలేనటువంటి వాళ్ళందరూ కూడా సర్వే త్రీకి వచ్చారు. సర్వే త్రీలో చాలా మంది ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా సర్వేని కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడిప్పుడు ప్రతి ఒక్క ఫౌండర్కి అఫిలియేట్కి కూడా యాష్ గారి మనస్తత్వం, ఆయన భావాజలం అర్థమవుతోంది అందరికీ కూడా. ఫౌండర్ల పట్ల, అఫిలియేట్ల పట్ల ఎంత జాగృతం ఎంత జాగ్రత్తగా తీసుకుంటున్నారు ఆయన, మనల్ని ఎంత నీట్గా హ్యాండిల్ చేస్తున్నారు, ఎవరికి కించిత్ ప్రాబ్లం లేకుండా సేఫ్గా ప్రతి ఒక్క అకౌంట్ని కూడా, ప్రతి ఒక్క అకౌంట్ ఐడిని కూడా ల్యాండ్ చేయించాలని చెప్పి ఎంత అసలు ఎంత ఏ విధంగా డిజైన్ చేశారండి. ఆ విక్టరీ విత్ యాష్ ఒకసారి వెబ్సైట్ చూడండి, అద్భుతం అండి, మిరాకిల్. ఎంత ఎంత బాగుంది చూడ్డానికి అపియరెన్స్.
ఆ థీమ్ ఎలా ఉంది అసలు, కలర్ఫుల్ థీమ్. కాబట్టి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూడండి, వెబ్సైట్లో విషయాలన్నీ గమనించండి. కానీ దయచేసి దయచేసి ఆ వెబ్సైట్లో లాగిన్ ప్రయత్నం మాత్రం చేయొద్దండి ఎవరు కూడా. లాగిన్ ప్రయత్నం చేస్తే నష్టపోయేది మీరే, జాగ్రత్త. వితౌట్ నోటీస్ మీ అకౌంట్ టర్మినేట్ చేయబడుతుందని చెప్పి యాష్ గారు ఎప్పుడో చెప్పారు. అదే మనం సర్వే త్రీలో నంబర్ ఎయిట్ మనం ఇచ్చినటువంటి ఆన్సర్ I agree అని, terms and conditions, code of conduct చాలా డేంజర్, జాగ్రత్త. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి, మనం విచ్చలవిడిగా ఏది చేయకూడదు. ఈ రోజు వరకు జరిగింది జరిగిపోయింది, బట్ ఇప్పటి నుంచి ఎవరు కూడా తప్పు చేయొద్దండి. తప్పులు చేసేకి ఛాన్స్ కూడా ఇవ్వద్దండి. భద్రంగా పెట్టుకోండి. మన లైఫ్లో మారే అవకాశం వచ్చినప్పుడు మీ జీవితాన్ని మీరే పాడు చేసుకోకండి.